బంగారు ఎల మేడల్ల దేవత విల బంగారు వాడల్లా అమ్మవారు అయి కోరినవు తల్లి. ఎడమ పక్కకు కోరినవు దేవత ఏడు వేల పిన్నీసులు కుడి పక్కకు కోరినావే. ఎడమ పక్కకు కోరిందమ్మా ఏడు వేల నా పిన్నీసులు కుడి పక్కకు కోరింది కోటి వేల నా పిన్నీసులు వలసికలో నా పెట్టిందే. ఎడమ పక్కకు పెట్టింది ఏడు వేల పిన్నీసులు కుడి పక్కకు పెట్టింది కోటి వేల పిన్నీసులు శిఖలోన పెట్టింది దేవత సిరియల్లి పుష్పములు అత్తర్లు గులాలు ఆ కనక చంద్రాలు పెట్టింది మీ బాల దుర్గమ్మ.
చండి గిన్నె మంచిగా వస్తుంది.
వీపున వింజనమాల నొష్ట శత్ర కన్ను రణదిలికమో చేత బారి కత్తి ఓ చేత బొమ్మల్లా ఎండి ఆరేకాలు వర కురుసాల బొమ్మల్లా వర కుంకుమారేకాలు అయ్యో భారీ బొమ్మల సందు వర బంగారు బొట్టమ్మ.
ఇదిగో శ్రీనన్న, ఎల్లమ్మ పాట పాడు.
ఎడమ బొమ్మాల సందు ఎండి రేఖలు కురుస బొమ్మాల సందు కుంకుమ రేఖలు భారీ బొమ్మాల సందు బంగారు బొట్టు అమ్మవారు దుర్గమ్మ ఎలలేని దైవము ఎలగోరింది మాయమ్మో. ఆడేటి కోలలు కోరింది ఎరిలక్క కోలలు దూసేటి దువ్వెళ్ళు విరిసేటి విరిపెనలు వెండి ఏకుల గుల్లా భారీ బంగారు ఒంటి దంచేటి పిడికిళ్ళు కోరింది దంచేటి పిడికిళ్ళు కోరింది సూసేటి అద్దాలు సెరిగేటి వంటలు అమ్మవారు ఏడు ఎర్ర లంగలు కోరింది పది పచ్చ లంగలు అరవై ముల్లై దేవత మాయమ్మ. అరవై ముల్లై దేవత అవి అద్దాల లంగాలు అద్దినట్టు కోరిందమ్మ. వర కుత్తంగా దొరిగేరా వర కుసుమ పూల రైగే వర నేటి బరటి కొంగు కుత్తంగా దొరికింది దేవత కుసుమ పూల రైకే నేటికి బరటి కొంగు పరిటాకుల శీలలు నెమిలి కన్ను నారైగలు అమ్మవారు దొరికింది అని మోసేలకు కోరింది దేవత. మోసేల లక్క గాజులు వరి బొక్క గాజులు కోరింది దేవి బాల దుర్గమ్మ మాయమ్మ.
ఓరి బాలాదుర్గమ్మ మోసైలక్క గాజులు రారి బొక్క నా గాజులు కాలు కాలు గోరింది కాలు వంకాన కడియాలు కీలు కీలు నా గోరింది వంకర పాపేడా చూసింది కీలు కీలు నా జేడలురా.